ఈరోజు నూట ఇరవై తొమ్మిదవ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జన్మదిన కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు నాగులాపల్లి సొసైటీ అధ్యక్షులు శ్రీ అబ్బిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, ex vice president Shri Shrimati Anisetti Venkata సుభాషిణికి, అలాగే ప్రస్తుత ఎంపీటీసీ అభ్యర్థి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అలాగే మరొక ఎంపీటీసీ అభ్యర్థి లక్ష్మి గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలు చూడండి, ఇచ్చేసిన పెద్దలు ఈ యొక్క ఎస్సీ కాలనీ యొక్క పెద్దలందరికీ, అలాగే కాలనీ పెద్దలందరికీ, అలాగే ఇక్కడికి ఇచ్చేసిన నేలారెడ్డి గారికి, మాస్టర్ గారికి, అలాగే అబ్బిరెడ్డి సుబ్బిరెడ్డి గారికి, తాతిరెడ్డి గారికి, సత్యనారాయణ రెడ్డి గారికి, దొర గారికి, మా కళ్యాణ్ రెడ్డి మాస్టర్ గారికి, అందరికీ, ఇక్కడ మోహన్ రెడ్డి గారికి, రెడ్డి డాక్టర్ గారికి, అందరికీ కూడా అంబేద్కర్ గారి యొక్క నూట ఇరవై తొమ్మిదవ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన యువతకందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఒక్క విషయం చెప్పాలి అందరికీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జయంతిని ఊరు వాడ పండగలా చేసుకోవాలి. ఇందాక మా సోదరుడు చిట్టిబాబు మాట్లాడుతూ దళిత నాయకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అన్నారు. దళిత నాయకుడు కాదు, ప్రపంచం మెచ్చుకున్న ఏకైక నాయకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అతన్ని ఒక కుల నాయకుడిగా చిత్రీకరించే పరిస్థితులు తీసుకొచ్చారు తప్ప అతను ఒక కుల నాయకుడు కాదు, అతను ఒక జాతీయ నాయకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కొలంబియా యూనివర్సిటీలో కొలంబియా యూనివర్సిటీ ప్రారంభించి నాలుగు వందల సంవత్సరాలైన సందర్భంగా గత కొంతకాలంగా ఒక పెద్ద బోర్డు ఆ కొలంబియా యూనివర్సిటీ బయటను పెట్టారు. ఏం రాసిందంటే అందులో ప్రపంచ మేధావిగా గుర్తు పొంది ప్రపంచ ప్రజల చేత కీర్తించబడుతున్న అద్భుతమైన మేధావి, ప్రజ్ఞాశీలి అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మా యూనివర్సిటీ స్టూడెంట్ అని చెప్పుకోవడానికి మేము గర్వపడుతున్నామని కొలంబియా యూనివర్సిటీ బయట రాయబడింది ఈ రోజుకి కూడా. ఎందుకంటే భారతదేశంలోనే కాదు, ప్రపంచ దేశాలన్నీ కూడా ఆయన యొక్క మేధస్సుని కొనియాడుతూ ఉన్నాయి. ఈ రోజుని ఇక్కడున్న యువత మనతో సహా చాలా మందికి సామాజిక పరిస్థితుల మీద వాస్తవ దృక్పథం మనకు తెలియదు కాబట్టి మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క గొప్పతనం గురించి అంత గొప్పగా తెలుసుకోలేకపోతున్నామో నేను అనుకుంటూ ఉన్నా. ఎందుకంటే ఒక రెండు వందల మూడు వందల సంవత్సరాల క్రితానికి వెళ్తే ఒక మనిషిని మనిషిగా కాకుండా ఒక పశువు కంటే హీనంగా చూసే పరిస్థితులు ఉండేవి భారతదేశంలో. కొన్ని కులాలు అభిజాత్యాన్ని ప్రదర్శిస్తూ భారతదేశంలో ఒక ఫైవ్ టెన్ పర్సెంట్ ఉన్న కులాలు తొంభై పర్సెంట్ కులాలని అణగదొక్కే పరిస్థితులు ఉండేవి ఆ రోజుల్లో. అంటే భారతదేశంలో ఉన్న వందకి తొంభై మంది జనాల యొక్క ఉత్పాదకతను కానీ, వారి యొక్క తెలివితేటలు కానీ, వారి యొక్క సామర్థ్యాన్ని కానీ భారతదేశం ఉపయోగించుకోలేకపోయింది. అలా ఉపయోగించుకోలేని పరిస్థితులు ఉన్నందువల్లే ఈ రోజు కూడా భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశంగా ఉంది తప్ప అభివృద్ధి చెందిన దేశంగా ఇంకా మారలే. దానికి కారణం భారతదేశంలోని సామాజిక వాస్తవ పరిస్థితులు. అలాంటి సామాజిక పరిస్థితుల్ని కోకట వేళ్లతో పీకేస్తూ సమాజం అనేది అన్ని వర్గాలు, అన్ని కులాల యొక్క సమానత్వం, ఏదో ఒక కులం అగ్రమైనది, ఏదో ఒక కులం నీచమైనది అనే భేదాలు లేవు. అందరూ కూడా మానవులందరూ సమానమే అని చాటి చెప్పి భారతదేశ పరిపాలనకి అత్యుత్తమమైన గ్రంథమైన రాజ్యాంగాన్ని అందించిన మహామేటి ధీశాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన బహిష్కృత భారత్ అనే ఒక గ్రంథాన్ని రాసి ఆ గ్రంథంలో ఒక మాట చెప్పాడు. డాక్టర్ మనం ఇప్పుడు మనం తీసుకున్నట్టయితే బాలగంగాధర్ తిలక్ గారి గురించి మనం అందరూ చదువుతూ ఉంటాం. బాలగంగాధర్ తిలక్ గారు స్వరాజ్యం నా జన్మ హక్కు అని చెబితే భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా డాక్టర్ మన యొక్క బాలగంగాధర్ గారు తిలక్ గారి యొక్క స్వరాజ్యం నా జన్మ హక్కు అనే నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లారు. బహిష్కృత భారత్ అనే గ్రంథాన్ని రాసినప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏం చెప్పారంటే, ఒకవేళ నిజంగా బాలగంగాధర్ తిలక్ అనే ఆయన అగ్రకులంలో జన్మించాడు కాబట్టి స్వరాజ్యం నా జన్మ హక్కు అని అన్నాడు, కానీ అదే అతను నిమ్న కులంలో పుట్టున్నట్లయితే అస్పృశ్యత నివారణే నా జన్మ హక్కు అని అని ఉండేవాడని ఒక అద్భుతమైన వాక్యాన్ని రాశారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అంటే ఆ రోజున అస్పృశ్యత అనేది, అంటరానితనం అనేది ఎంత ఘోరంగా సమాజాన్ని వేధించిందో మన యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క మాటల్లో మనం చూడొచ్చు. మహాత్మా గాంధీ గారి యొక్క అభిప్రాయం ఏంటంటే, భారతదేశంలో కులతత్వం ఉండకూడదు, కానీ ఆ కులతత్వం ఎలా ఉండాలి అంటే ఎవరు ఏ కుల వృత్తులైతే చేసుకుంటారో ఆ కుల వృత్తులు చేసుకుంటూ ఉన్నట్లయితే భారతదేశ ఆర్థిక వ్యవస్థ చాలా గొప్పగా ఉంటది. కాబట్టి ఈ యొక్క ఎస్సీలు, బీసీలు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ కుల వృత్తులు చేసుకుని కుల వృత్తులతో ఆధారపడి ఆర్థిక వ్యవస్థ కావాలి అని ఒక సామాజిక స్పృహతో మహాత్మా గాంధీ గారు మాట్లాడితే దానికి విరుద్ధంగా ఒక అద్భుతమైన భావాన్ని తీసుకొచ్చారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
కులం కుల వృత్తి చేసుకుంటే అభివృద్ధిలోనికి రాదు. ఆ కులం ఆర్థికంగాను రాజకీయంగా అభివృద్ధి చెందినప్పుడే, రాజ్యాధికారం వాళ్ళ చేతికొచ్చినప్పుడే నిజమైన అభివృద్ధి వస్తుందని చెప్పిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అలాంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాల సాధనకు అంతా కూడా ఈ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను పుణికిపుచ్చుకున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అభినందిస్తున్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. అలాంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము అందరం ఉండడం మేము గర్వకారణంగా భావించడమే కాకుండా ఈ రోజుని మీ అందరికీ ఒక విషయం తెలియచేయాలి. అదే అంటే ఈ వేదిక మీద నేను మాట్లాడకూడదు, కానీ చంద్రబాబు నాయుడు గారు ఇదే పరిస్థితిలో ముఖ్యమంత్రి ఉంటే ఈ కరోనా వైరస్ మీద అతను ఏ పోరాటం చేయకుండానే కరోనా వైరస్ మీద కత్తి యుద్ధం చేసిన చంద్రబాబు నాయుడు కరోనా వైరస్ ని అంతమొందించడానికి సలహాలు స్వీకరించడానికి WHO దగ్గరికి ఆహ్వానం పలికిన WHO director ని పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టి ఈ యొక్క ఏబిఎన్ ఆంధ్రజ్యోతి లాంటి ఈ వీడియో ఈ యొక్క టీవీ ఛానల్స్ అన్ని గోల పెట్టుండేవి. కానీ ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అద్భుతమైన పరిపాలన, కరోనా వైరస్ ని ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా నివారించడంలో భారతదేశానికే ప్రామాణికంగా ఉండడమే కాకుండా ఈ రోజు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా మరొక నాయకుడు ముఖ్యమంత్రిగా ఉండున్నట్లయితే రైతుకి రైతుకి క్వింటాలకి క్వింటాలకి అంటే డెబ్బై ఐదు కేజీల బస్తాకి కనీసం ఐదు వందల రూపాయలు కూడా కొని పట్టుకెళ్ళలేని పరిస్థితులు ఈ రోజుని ఆంధ్రప్రదేశ్లో ఉండుండేవి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్కన కరోనా మీద పోరాటం చేస్తూనే మరొక పక్కన రైతు ఏమాత్రం కూడా కుంగిపోకూడదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో అరవై పర్సెంట్ జనాలు వ్యవసాయం మీదే ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఆధారపడి బతుకుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎనభై లక్షల ఎకరాల్లో వ్యవసాయం పండిస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ పూర్తిగా వ్యవసాయ ఆధారితమైన రాష్ట్రం కాబట్టి ఈ రాష్ట్రంలో వ్యవసాయానికే అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని అటు ఆక్వా రైతుల్ని గాని, ఇటు పౌల్ట్రీ రైతుల్ని గాని, ఇటు రైతుల్ని గాని, ఉద్యానవన రైతుల్ని గాని ప్రతి రైతుని ఆదుకుంటూ ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ ఎక్కడా చిన్నాభిన్నం కాకుండా ఈ యొక్క పేదవారి పట్ల, రైతుల పట్ల ప్రత్యేక దృష్టిని చాటుకుంటూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నిజమైన జయంతి ఉత్సవాల నివాళులు అర్పిస్తున్నాడు మన జగన్మోహన్ రెడ్డి గారని మీకు తెలియజేస్తూ ఉన్నా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా మాటల మనిషి కాదు, అతను చేతల మనిషి. అంటే మాటల మనిషి, మాటలు చెప్పి మోసం చేసే మనుషులు కొంతమంది ఉంటారు. చేతలు పనులు చేసి ప్రజల హృదయాలలో చిరస్మరణీయంగా మిగిలిపోయే మనుషులు కొంతమంది ఉంటారు. అలా ప్రజల హృదయాల్లో చిరస్మరణీయంగా మిగిలిపోయే నాయకుల కోవలోనికి మొదటి వరుసలో వచ్చే అద్భుతమైన నాయకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అలాంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి మాట్లాడే ఈ గొప్ప అవకాశం రావడం కూడా నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తూ ఉన్నా. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కరిజం గురించి నేను చాలా పుస్తకాలు అధ్యయనం చేశా. ఎందుకంటే ఆయన యొక్క ఆదర్శాలు ఎందుకంటే మనం ఒక నాయకుడిగా ఎదగాలి అంటే నాయకుడు అనేవాడు డబ్బు సంపాదనా పరుడు కాకుండా నిజమైన ప్రజాసేవ చేసేవాడిగా ఉండాలి. ఏదో పబ్లిసిటీ కోసమో, ప్రజల్లో ఏదో ఒక రాజకీయం చేయడం కోసమో, గ్రూపులు ఏర్పాటు చేయడం కోసమో, వాడి మీద ఈడు ఈడి మీద ఆడు సాడీలు చెప్పించి ఒకరినొకరు కొట్టుకునేటట్టు చేయడమో, అలాంటి రాజకీయాలకి రాజకీయాలకి ఉదాహరణ కాదు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు బహుజనులందరూ కూడా ఒకే తాటి మీదకి రావాలి. ఈ రోజుని ఎస్సీలు కానీ బీసీలు కానీ ప్రతి ఒక్కరు కూడా రిజర్వేషన్ అనుభవిస్తున్నారంటే ఈ రోజుని అగ్రకులాలలో పేదవారు కూడా ఈ రోజుని అనేకమైన ప్రభుత్వం యొక్క ప్రభుత్వం యొక్క పథకాలకు లబ్ధి పొందుతున్నారంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆదేశ సూత్రాలను మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. అంటే ఒక పక్కనే సంక్షేమ రాజ్యాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా మరి పక్క మరొక పక్కనే పరిపాలనలో పరిపాలనలో సామర్థ్యాన్ని నిరూపించడానికి కూడా ఒక అద్భుతమైన రాజ్యాంగాన్ని రాసిన గొప్ప మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అలాంటి బిఆర్ అంబేద్కర్ యొక్క ఆశయాన్ని పుణికిపుచ్చుకుని మనం కూడా మన గ్రామంలో రాజకీయంగా అవనివ్వండి, అభివృద్ధి పరంగా అవనివ్వండి, ప్రతి దాంట్లో కూడా ముందుకు పోవడానికి మనం ప్రయత్నిస్తున్నప్పుడు ఆ ప్రయత్నానికి ప్రతి దానికి కూడా నాగులాపల్లి గ్రామ ప్రజలు, ప్రధానంగా ఎస్సీ పార్టీల యొక్క పెద్దలు, యువత మనకి చేయి చేయి కలిపి మనకు ముందుకు తీసుకెళ్తున్న విధానాన్ని కూడా నేను మీ అందరికీ కూడా నా కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఉన్నా. అంతేకాకుండా ఇక్కడ ఉన్న ప్రజలందరికీ ఒక మాట చెప్పాలి. కరోనా వైరస్ ఇంకా ఆంధ్ర రాష్ట్రం నుంచి కానీ భారతదేశం నుంచి కూడా పోలేదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేయండి, ఫిజికల్ డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. ప్రతి ఎదుటి వారిని మనం టచ్ చేసినట్లయితే వెంటనే మనం ఒక ఇరవై సెకండ్ల పాటు మాకు సబ్బుతోనో లేకపోతే శానిటైజర్తోనో చేతులు శుభ్రపరచుకోండి. సాధ్యమంత వరకు ఇంట్లోంచి బయటికి రాకుండా లాక్డౌన్ పాటించండి. అంతేకాకుండా వ్యవసాయ పనులు కూడా, అంటే ఎందుకంటే రెక్కాడితే కానీ డొక్కాడిన పేదవారు వ్యవసాయ పనులకు వెళ్ళవలసిన పరిస్థితి ఉంటుంది. రైతుకు కూడా వ్యవసాయం చేయడానికి కోతల సమయం కాబట్టి కూలీలు వెళ్ళవలసిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ వ్యవసాయానికి వెళ్ళిన రైతు కూలీలు కూడా ఆ వ్యవసాయ కోతలు కోసేటప్పుడు కానీ ఆ పనుల్లో కానీ ఖచ్చితంగా ఒకరికొకరు మీటర్ దూరం డిస్టెన్స్ మెయింటైన్ చేసే ప్రయత్నం తీసుకురండి. ఎందుకంటే కరోనా వైరస్ అనే దాన్ని మన యొక్క వ్యక్తిగత నిబద్ధతతోనూ, వ్యక్తిగత క్రమశిక్షణతోనూ, మన జీవన శైలితోనూ కరోనా వైరస్ ని మనం పారద్రోలాలి తప్ప దానికి ఇంకా మందు లేదనే విషయాన్ని మీరు అందరూ తెలుసుకుని, ప్రధానంగా పేదవారికి ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఈ రోజులు భారతదేశం అంతా కూడా. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మనందరం కూడా ఒకే కలిసికట్టుగా ఉండి ఒకే మాట మీద ఉండి మన గ్రామాన్ని, మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని కాపాడుకోవాల్సిన అవసరం మనందరి మీద ఉందని మీ అందరికీ తెలియజేసుకుంటూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క నూట ఇరవై తొమ్మిదవ ఈ జయంతి ఉత్సవాన్ని ఇంకా చాలా ఘనంగా చేయాలని నేను ముందుగానే అనుకున్నా. ఎందుకంటే మొన్న ఇరవై ఏడో తారీఖున ఎలక్షన్ అయిపోయి ఉండేది. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఏప్రిల్ పద్నాలుగున ఈ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జయంత్యోత్సవం వస్తుంది. కనీ వెరగని కనీ విని ఎరగని విధంగా నాగులాపల్లిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జయంత్యోత్సవాన్ని జరపాలని నేను మనసులో అనుకున్నా. కానీ దురదృష్టవశాత్తు భారతదేశం అంతా కూడా ఈ కరోనా వైరస్ బారిన పడడం వల్ల ఒక మహానుభావుడికి నివాళిని అర్పించడం కూడా మనం ఎక్కడికక్కడికి ఫిజికల్ డిస్టెన్స్ పాటిస్తూ నివాళులు అర్పించవలసిన పరిస్థితి ఈ రోజుని భారతదేశంలో ఉంది. కాబట్టి మనందరం కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను పాటిద్దాం. మనలో ఎవరికైనా సరే ఇంకా మేము అధికులము, మేము గొప్పవారమి, మేము పెద్ద కులాల వారం, మేము ఇది అనే భావన ఉంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సాక్షిగా ఈ రోజే తీసేసుకోండి. ఎందుకంటే మనందరం ఒకటే, మనందరం మనుషులం, మనుషులందరూ కూడా దేవుని దృష్టిలో సమానం. ఇప్పుడు అగ్రకులం వారికి కరోనా వైరస్ రావడం మానేస్తుందా? డబ్బున్న వారికి కరోనా వైరస్ రావడం మానేస్తుందా? డబ్బు కూడా ఏమాత్రం ఇటలీ, అమెరికా లాంటి దేశాల్లో కూడా డబ్బు కూడా ఏమాత్రం పనిచేయకుండా కోటేశ్వర దగ్గర నుంచి కూడినాడు వరకు ప్రతి ఒక్కరు కూడా ఇంట్లోనే ఉండవలసిన పరిస్థితి వచ్చింది. అంటే ప్రకృతికి దేవుడికి డబ్బున్నవాడు, పేదవాడు, పెద్ద కులం, చిన్న కులం అని ఉండదు. కాబట్టి మనందరం కూడా కులాలకు అతీతంగా మనందరం కూడా ఒకే తాటి మీదకి వచ్చి మన దేశాన్ని, మన రాష్ట్రాన్ని, మన గ్రామాన్ని కరోనా వైరస్ నుంచి కాపాడుకోవడమే కాకుండా రేపు రాబోయే కాలంలో కూడా మనం మన గ్రామాన్ని పారిశుధ్య పరంగా గాని, అభివృద్ధి పరంగా గాని మనందరం కూడా ముందుకు తీసుకెళ్లాలని ఇక్కడున్న ఈ యొక్క మన యొక్క ఎస్సీ కాలనీ వాసులకు, నాగులపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా మీ నారాయణ రెడ్డి విజ్ఞప్తి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, ఇక్కడున్న అంబేద్కర్ యూత్ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను. Thank you.